పత్తి విత్తనాలు వేసుకునే సాగుకు సంబంధించిన విషయాల గురించి, విత్తనాలు కొనుగోలు చేసే విధి విధానం గురించి తెలియజేయడానికి నేను మీ ముందుకు మీ ముందుకు వచ్చాను. మొదటగా ఏదైనా పత్తి పత్తికి సంబంధించి విత్తనాన్ని గవర్నమెంటు తయారు చేయలేదు అంత ఎక్కువ మోతాదులో, కాబట్టి ప్రైవేట్ సంబంధించిన వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. దాన్ని అందరూ గుర్తించాలి. మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు పత్తి కొనుగోలు చేసే పత్తి పంటకు సంబంధించినటువంటి పత్తి విత్తనాలు వేయాలంటే, పత్తి విత్తనాలు కొనుగోలు చేయాలంటే వాటికి సంబంధించిన సూచనలు మీకు చెప్పాలనుకుంటున్నా. వాటికి సంబంధించిన సూచనలో భాగంగా ఏదైనా ఒక ఏదైనా కంపెనీకి సంబంధించినవి ఏదైనా కంపెనీకి సంబంధించినటువంటి వాటికి సంబంధించి ట్రూత్ఫుల్ లేబుల్ సీడ్ అని ట్రూత్ఫుల్ లేబుల్ అని ఒకటి ఉంటుంది. దీంట్లోనేమో physical purity physical purity genetic purity physical purity ninety eight percent, genetic purity, inert matter, other crop seeds, weed seed, germination, moisture. అయితే కాటన్ సీడ్ది జర్మినేషన్ పర్సెంటేజ్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంటే ఉంటాయి. ఎటువంటి ఏ కంపెనీ సీడ్ తీసుకున్నా మీరు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది జర్మినేషన్ సంబంధించి. అయితే దీనికి సంబంధించిన విషయాలలో ఇది పత్తి ప్యాకెట్ అనేది నాలుగు వందల డెబ్బై ఐదు గ్రాములు ఉంటుంది. నాలుగు వందల డెబ్బై ఐదు గ్రాములలో నాలుగు వందల యాభై గ్రాములు బీటీ కాటన్ బీటీ కాటన్ నాలుగు వందల యాభై డెబ్బై ఐదు గ్రాములలో నాలుగు వందల యాభై గ్రాములు అనేటివి బీటీ కాటను, ఇరవై ఐదు గ్రాములు అనేటివి నాన్ బీటీ కాటన్ అనేది. రైతు ఎలాగో బీటీ కాటన్ వేసుకున్న తర్వాత నాన్ బీటీ కాటన్ అనేది వేసుకోలేడు కాబట్టి రైతులను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము ఈ యొక్క ప్రైవేట్ కంపెనీలకు సూచించి బీటీ నాన్ బీటీని రెండింటిని ఒకే దాంట్లో కలిపి ఇవ్వాలనే ప్రస్తావనతోటి ఈ విధంగా బీటీ నాన్ బీటీ అనేది మిక్స్ అయి ఉంటాయి. ఎందుకు బీటీ నాన్ బీటీ రెండు మిక్స్ అయి ఉంటాయంటే, బీటీ అనేది బ్యాసిలస్ తురింజియన్సిస్ అనే బ్యాక్టీరియా ద్వారా లోపల లద్దె పురుగులు లద్దె పురుగులు ఆ వార్మ్స్ వార్మ్స్ సంబంధించినవి ఏవైతే ఉంటాయో వాటిని తినేస్తాయి అన్నమాట. నాన్ బీటీ అనేది కూడా ఎందుకు వాడాలంటే అట్లాంటివి అటాక్ అయినప్పుడు ఓన్లీ నాన్ బీటీ మీదనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ మీద వెళ్ళిపోతాయి. సో బీటీ అనేది సేఫ్లో ఉంటుంది అన్న కాన్సెప్ట్ తోటే బీటీ నాన్ బీటీని రెండింటిని ఒకే దాంట్లో కలిపి నాలుగు వందల డెబ్బై ఐదు గ్రాములు ఇవ్వడం జరిగింది. దీని యొక్క ధర ఎనిమిది వందల అరవై నాలుగు ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు ఇప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగు వానాకాలం దానికి ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు చూపిస్తుంది. వెయిట్ అయితే ఇలాగే ఉంటుంది. వెయిట్ వెయిట్ కానీ ధర కానీ పెరగొచ్చు తగ్గొచ్చు, బట్ దీంట్లో పొందుపరిచే విషయాలు అనేటివి అనేటివి అయితే చేంజ్ అయితే అవ్వవు. దానిలో భాగంగా label number, lot number, company back side అంటే కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్, దాంట్లో నెట్ క్వాలిటీ, దాని కింది భాగంలో lot number, label number, validity, M R P, ఇది అనేటివి చాలా క్లియర్గా ఉంటుంది. ఇవి ఉండేటట్లు చూసుకోవాలి, ఇవి ఉన్నాయా లేవా అని చూసుకోవాలి. తర్వాత దీని భాగంలో రెడ్ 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 కలర్ తోటి రెడ్ కలర్ తోటి విత్తన శుద్ధి చేసిన కెమికల్, విత్తన శుద్ధి చేసిన కెమికల్ ఏదైతే ఉంటుందో విత్తన శుద్ధికి ఫర్ ఎగ్జాంపుల్ దీనికి మాత్రం విత్తన శుద్ధి చేసింది థైరాము ఇమిడాక్లోప్రిడ్, థైరము ఇమిడాక్లోప్రిడ్. థైరమ్ వచ్చేమో ఫంగిసైడ్. ఫంగిసైడ్ అంటే సాయిల్ బార్న్, సీడ్ బార్న్ డిసీజ్ని ఏవైతే ఉంటాయో వాటిని రానియకుండా అటాక్ చేస్తూ ఈ థైరమ్ అనేది దా వాటి మీద పాయిజన్గా పనిచేస్తూ రానియకుండా చేస్తుంది. ఇమిడాక్లోప్రిడ్ అనేదేమో పెస్టిసైడ్, అంటే ఏవైతే పురుగులు ఉన్నాయో తెల్లదోమ, తామర, ఆ పురుగులను వీటిని ఇవి పాయిజన్లుగా వాటికి ఇది పాయిజన్గా వర్కౌట్ అవుతుంది కాబట్టి ఈ రెండింటిని కలిపి సీడ్ ట్రీట్మెంట్ చేయడం జరిగింది ఈ ఒక కంపెనీది. ఒకవేళ అన్ని ఇదే ఇదే దాంతో సీడ్ ట్రీట్మెంట్ జరిగి ఉంటుందా అంటే అట్లేం ఉండదు, ఒక్కొక్కటి ఒక్కొక్క సీడ్ ట్రీట్మెంట్ వాడతారు. ఇంకో విషయం, దీని కింద రికమెండేషన్ కల్టివేషన్ యూజ్డ్ బై అనే కాన్సెప్ట్ ఇదంతా ఒకటి ఉంటుంది. దీంట్లోనేమో complete state state agriculture universities సంబంధించినటువంటి స్టేట్ అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి పర్మిషన్ అనేది ఇచ్చింది అనే లెక్కలో ఉంటుంది. ఇది పర్మిషన్ అనేది ఏ లెక్కలో ఇచ్చింది అనేది కూడా ఇక్కడ దీన్ని బట్టి రికమెండేషను, కల్టివేషను ఏ విధంగా ఇచ్చిండ్రు, ఎవరు ఇచ్చిండ్రు అనేది కూడా చాలా క్లియర్గా ఉంటుంది. దీన్ని కూడా చూసుకొని గమనించాలి. కింద ఎలాగో కంపెనీ పేరు, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. అయితే అన్ని అన్ని సీడ్ ప్యాకెట్ అనేది ఫోర్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ మాత్రమే ఉంటాయి, వాటికి మించి ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు. రైతు సోదరులకు నేను తెలియజేసేది ఏంటంటే, రైతు సోదరులు ఎప్పుడైనా కానీ లూజ్ సీడ్ అనేది తీసుకోకూడదు. లూజ్ సీడ్, లూజు విత్తనాలు అంటే లూజ్ విత్తనాలు అనేటివి తీసుకోరాదు. ఎందుకు లూజ్ విత్తనాలు తీసుకోరాదు అంటే లూజ్ విత్తనాలకు సంబంధించి ఎటువంటి గైడ్లైన్స్ కూడా ఎక్కడ లేదు. అవి జర్మినేషన్ మొలకెత్తొచ్చు, మొలకెత్తకపోవచ్చు. దీనిలో నేను ఏదైనా ప్రైవేట్ కంపెనీది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అని జర్మినేషన్ అని చెప్పినా కదా, వాటి లూజ్ విత్తనాలకు సంబంధించినవి ఎంత పర్సెంట్ జర్మినేషన్ అనేది ఇచ్చేటోడుగా చెప్పలేడు. అది తీసుకున్న తర్వాత కొమ్మలు రెమ్మలు బాగానే పెరుగుతాయి కానీ సీడ్ అనేది పత్తి అనేది రాదు. ఆ టైంలో ప్రాబ్లమేటిక్ అవుతుంది. అందుకోసమే వాటిని తీసుకోరాదని నేను క్లియర్గా చెప్పే విషయం. ఇంకో విషయం ఏమిటంటే రైతు సోదరులకు తెలియజేసే విషయం ఇంకోటి, ఈ